మాతృదేవోభవ. నేను మీ doctor Sridhar, nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారు ఏ ఏ రంగాలలో, ఏ ఏ వ్యాపారాలలో, ఏ ఏ వృత్తుల్లో రాణిస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకొని ఆ వ్యా ఆ వృత్తో వ్యాపారమో ఏదో చేసినట్టయితే చక్కగా రాణించే అవకాశం ఉంటుంది. అంచేత మనం చెప్పే వాటిల్లో మీ యొక్క మనస్తత్వానికి సరిపోయేటటువంటిది, మీ ఆర్థిక పరిస్థితికి సరిపోయేటటువంటిది ఎంచుకొని అవి చేసినట్టయితే చక్కగా ఆర్థికంగా నిలదొక్కగలుగుతారు. మీరే కాకుండా మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏ విధమైనటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు లేకుండా సంసారాలు జీవితంగా జరుగుతాయండి. అందుచేత ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది కర్కాటక రాశి వారికి ఏ ఏ విధమైనటువంటి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి అనేటువంటి విషయం గురించి చెప్పుకుందాం. వీరికి వాటర్ ట్రాన్స్పోర్ట్ అంటే ఇంక మీకు చెప్పక్కర్లేదు. వాటర్ ట్రాన్స్పోర్ట్ అంటే నీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి ఇక్కడికి తెప్పించుకుంటున్నారు. ఇప్పుడు వేసవకాలంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగేటువంటి ప్రదేశాల్లో వాళ్ళకి నీరు అవసరం ఎక్కువగా ఉంటుంది, అక్కడికి అటువంటివి. అలాగే ఈ ఫిల్టర్ వాటర్, ఇది మినరల్ వాటర్ అమ్ముతున్నారు కదండి, అటువంటివి కావచ్చు. అలాగే నేవీ అంటే నేవీ అంటే పడవల మీద సముద్ర ప్రయాణాలు, సముద్ర సైన్యం, అందులో నేవీ సంబంధించి డాక్ యార్డ్ అని, నేవీ అని ఉన్నాయి కదండి. వాటిలో చిన్న అన్ని అన్ని రకాల పోస్టులు ఉంటాయి. మీ విద్యకి తగినటువంటిది, మీకున్నటువంటి టెక్నికల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేయటం అటువంటివి అవన్నీ వాటి. అలాగే ఫిష్ అంటే చేపల మార్కెట్కి సంబంధించి, లేకపోతే మీకు నాలుగు ఎకరాలు ఉందనుకుందాం సపోజ్, అది సముద్ర తీర ప్రాంతం అయినట్టయితే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేయటము, వాటి వ్యాపారాలు, అవి కూడా కోట్ల మీద జరిగేటువంటి వ్యాపారాలు. మనం ఏదో చిన్నగా చూడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా ఆ ఫిష్ మార్కెట్. అలాగే లిక్విడ్ కెమికల్స్ అంటే ఈ రసాయనాలన్నీ అమ్మేటటువంటి షాపులు కొన్ని ఉంటాయండి ఇక్కడ. అవి అటువంటి లిక్విడ్ కెమికల్స్, లిక్విడ్ లిక్విడ్స్, అలా అలాగే శాస్త్రాలు, శాస్త్రానికి సంబంధించినటువంటివి కూడా ఉంటాయి. అలాగే డ్యాన్సింగు, యాక్టింగు, అలాగే పాల వ్యాపారం. పాల వ్యాపారం అంటే ఒకప్పుడు ఏదో రెండు గర్రెలు రెండు బర్రెలు పెట్టుకొని అమ్ముకునేవారు. ఈరోజు అదేమీ లేదు, అసలు ఒక బర్రె కూడా ఉండదు. ఓ వంద లారీలు పెట్టుకుంటాడు, ఊర్లు ఊర్లు తిరిగి అన్నీ గ్యాదర్ చేస్తారు. దానికి ఒక పెద్ద మిషనరీ, పాలు విరిగిపోకుండా అందులో వెనదీయటం, అది నాలుగు రోజులు నిలవ ఉండడానికి ఏమేమి చేయాలో అవన్నీ చేయటము, ప్యాకెట్ చేయటము, అవేమో మళ్ళీ తెల్లవారేటప్పటికే అర్ధరాత్రికే రెండున్నర మూడు గంటలకే అది దగ్గరలో ఉన్నటువంటి నగరాలకి చేర్చి ఎవరికి ఎంత కావాలో అంత అమ్మటం, ఈ విధంగా జరుగుతోంది. అది కోట్ల మీద బిజినెస్ అండి. పాల వ్యాపారం అంటే పూర్వకాలం మనం ఊహించినప్పుడు మన చిన్నప్పుడు పెట్టుకున్నట్టుగా ఒకటో రెండో బర్రెలు, ఒకటో రెండో ఆవులు పెట్టుకుని చేసేటువంటి వ్యాపారం కాదు. అటువంటి చేయటం, అందులో వ్యాపారం చేయడం కావచ్చు, లేదా ఆ చేసే వాళ్ళ దగ్గర ఆ పాల లారీని తోలటము, లేదంటే ఆ పాలుకి అక్కడ పెద్ద మిషనరీ అవన్నీ ఉంటాయి, ఆ మిషనరీలో పనిచేయటము, ఈ విధమైనటువంటి వాటిల్లో ఈ సముద్ర ప్రయాణాలు ఇవన్నీ కూడా ఈ karkataka rashi వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. వ్యాపారం సొంతంగా పెట్టుకున్నా సరే, ఎవరన్నా పెట్టిన దానిలో మనం ఉద్యోగం చేసినా సరే మనకి రాణింపు ఉంటుందండి. ఈ విధంగా karkataka rashi వారు వీటిలో మీకు తగినటువంటిది ఎన్నుకుని జీవితాన్ని సుఖంగా జరుపుకోండి. శుభం భూయాత్.